Hi guys, automobile news ఎయిట్కి స్వాగతం. ఈ రోజు కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఆటోమొబైల్ న్యూస్ ఉన్నాయి.
You said never let me go.
First news వచ్చేసరికి మహీంద్రాలోని ఎక్స్వి సెవెన్ డబుల్ చాలా బాగా సక్సెస్ అయిందని అందరికీ తెలిసిందే. దీంట్లోని న్యూ కలర్ అయితే లాంచ్ చేశారు, ఎబ్నో ఎడిషన్. ఈ ఎబ్నో ఎడిషన్ కి ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసరికి ఇరవై ఒక్క లక్షల నుండి ఇరవై ఏడు లక్షల వరకు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. మనకు నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి ఇండియన్ రైల్వేస్ నుండి. ఇండియన్ రైల్వేస్ లోని ఇప్పుడు వరకు నూట ముప్పై ఆరు vande Bharat trains అయితే ఇండియా మొత్తంలో తిరుగుతున్నాయని అశ్విని వైష్ణవ్ గారు ట్విట్టర్ లో చెప్పారు. మనకు నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి టాటా నుండి. టాటాలోని నెక్సాన్ వెహికల్ అయితే చాలా బాగా సక్సెస్ అయిందని అందరికీ తెలిసిందే. ఈ వెహికల్ అయితే ఇప్పుడు వరకును ఎయిట్ లాక్స్ యూనిట్స్ అయితే అమ్మారని కంపెనీ వాళ్ళు అఫీషియల్ గా అనౌన్స్ చేస్తున్నారు. పెట్రోల్, డీజిల్, సిఎన్జి, ఈవీ ఈ నాలుగు వేరియంట్స్ లోని ఇప్పుడు వరకు ఎయిట్ లాక్స్ వెహికల్స్ అయితే అమ్మారంట. ఇదైతే ఒక కొత్త రికార్డు అని చెప్పొచ్చు. దీంతో India's best selling vehicles F Y twenty two, F Y twenty three, F Y twenty four ఈ త్రీ ఇయర్స్ లోని మోస్ట్ సెల్లింగ్ వెహికల్ కింద నెక్సాన్ అయితే ఉంది. ఇది కూడా మంచి రికార్డు అని చెప్ప నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి పాస్పోర్ట్ గురించి. పాస్పోర్ట్ అయితే చాలా వరకు అందరూ వాడతారని చెప్పొచ్చు. ఇప్పుడు మన పాస్పోర్ట్ అయితే ఎయిత్ ప్లేస్ లోని ఉందని చెప్తున్నారు. మొ- మొత్తం అన్ని దేశాలతో పాటు మన దేశం ఎయిత్ ప్లేస్ లో అయితే పాస్పోర్ట్ లో ర్యాంక్ ఉందని చెప్తున్నారు. ఫస్ట్ ప్లేస్ లో ఏ పాస్పోర్ట్ ఉందో మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్స్ లో చెప్పండి. ఫస్ట్ ప్లేస్ లో అయితే సింగపూర్ ఉంది. సింగపూర్ పాస్పోర్ట్ అయితే చాలా వరకు వాల్యూ అని చెప్పొచ్చు, అన్ని దేశాలకి యూజ్ అవుతుంది. సెకండ్ ర్యాంక్ లోకి వచ్చేసరికి జపాన్ ఉంది. జపాన్ the second rank లో ఉంది పాస్పోర్ట్ పరంగా చూస్తే. మనకి నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి జీప్ నుండి. జీప్ కంపాస్ అయితే చాలా వరకు సక్సెస్ అయిందని అందరికీ తెలిసిందే. దీంట్లో అయితే న్యూ వేరియంట్స్ అయితే లాంచ్ చేశారు. ఇది లిమిటెడ్ ఎడిషన్ కింద శాండ్ స్టోన్ కలర్ తో చాలా రిచ్ గా యూనిక్ గా అనిపిస్తుంది ఈ కలర్ అయితే. ఇదైతే ఈ వెహికల్ మీద ఫిఫ్టీ థౌసండ్ ఎక్స్ట్రా అయితే పే చేయాలి ఈ ఎడిషన్ మీద. ఇప్పుడు వరకు దీని ప్రైజెస్ పరంగా చూసినా చాలా ఎక్కువగానే ఉంటాయి. దీంతో పాటు మీరు ఎవరైనా ఈ కలర్ కావాలనుకుంటే ఎక్స్ట్రా ఫిఫ్టీ థౌసండ్ పే చేయాలి. మనకి నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి టాటా నుండి. Tata commercial vehicles ఎంత బాగా సక్సెస్ అయిందో అందరికీ తెలిసిందే. ఇప్పుడైతే ప్రతి కమర్షియల్ వెహికల్ మీద ప్రైస్ అయితే ఇంక్రీజ్ చేయబోతున్నారు. ప్రతి వెహికల్ మీద ఎంతెంత ప్రైస్ ఇంక్రీజ్ చేస్తారో తెలియదు, కానీ వాళ్ళు చెప్పడం ప్రకారం టూ టు త్రీ పర్సెంట్ అయితే ప్రైస్ ఇంక్రీజ్ అయితే అవ్వే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఈ ప్రైజెస్ ఏప్రిల్ ఫస్ట్ నుండి ప్రైజెస్ అయితే ఇంక్రీజ్ అవుతాయని కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. మనకి నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి టాటా నుండి. టాటాలోని కర్వ్ ఈవీలోని త్రీ మోడ్స్ అయితే ఉంటాయి. ఆ మోడ్స్ ఏంటంటే ఫస్ట్ వచ్చేసరికి సిటీ డ్రైవ్. సిటీ డ్రైవ్ మనం సిటీలో ఎప్పుడు డ్రైవ్ చేసినా ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుందని అందరికీ తెలిసిందే. సెకండ్ మోడ్ వచ్చేసరికి ఈకో మోడ్. ఈకో మోడ్ లో మనం చాలా స్లోగా వెళ్ళొచ్చు, కొంత మోడ్ లో మాత్రం వెళ్ళొచ్చు. థర్డ్ వచ్చేసరికి స్పోర్ట్స్ మోడ్. స్పోర్ట్స్ మోడ్ లో అయితే పవర్ చాలా బాగా అనిపిస్తుంది, పికప్ కూడా చాలా బాగుంటుంది. ఈ త్రీ మోడ్స్ టాటా కర్వ్లో ఉన్నాయని కంపెనీ వారు చెప్తున్నారు. దీంతో పాటు టాటా కర్వ్లోని twelve point three touch screen అయితే అవైలబుల్లో ఉందని కంపెనీ వారు చెప్తున్నారు. ఇదైతే చాలా పెద్దదని చెప్పొచ్చు. ఇప్పుడు రీసెంట్గా టాటా ఐపీఎల్ అయితే స్టార్ట్ అవుతుంది టూ థౌజండ్ ట్వంటీ టూ నుండి. ఇక్కడైతే టాటా కర్వ్ అయితే దాంట్లో ఉంచుతారని అనుకుంటున్నాం. మనకి నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి మారుతి సుజుకి నుండి. మారుతి సుజుకిలో స్విఫ్ట్ కార్ అయితే తెలియని వారు ఎవరు ఉండరు. స్విఫ్ట్ కార్ అయితే అంత అంత సక్సెస్ అయిందని చెప్పొచ్చు. ఇప్పుడైతే కొద్దిగా డెవలప్ చేశారని చెప్తున్నారు. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మోడల్లో ఏటేటి చేంజ్ చేశారో చెప్తున్నారు. ఫ్రంట్ వచ్చే గ్లాసీ బ్యాక్ గ్రిల్ అయితే చేంజ్ చేశారని చెప్తున్నారు. Smoky projected head lamps with boomerang D D R Ls తో ఫ్రంట్ అయితే చేంజ్ చేశారు. నెక్స్ట్ వీల్ అయితే మార్చారు. డ్యూయల్ టోన్ అలాయ్ వీల్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. బ్యాక్ సైడ్ వచ్చేసరికి సి షేప్డ్ టైల్ ల్యాంప్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇవన్నీ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ మోడల్లో చేంజ్ అయినవి. మనకి నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి ఓలా నుండి. ఓలా అయితే రీసెంట్ గా మూవీఓఎస్ ఫైవ్ బీటా అయితే లాంచ్ చేసింది. దీంట్లో వచ్చేసరికి చాలా మోడ్స్ అయితే యాడ్ చేస్తుంది. దాంతో పాటు డిస్ప్లే ఉంది కదా, డిస్ప్లేలో కొన్ని ఫీచర్స్ అయితే యాడ్ చేస్తుంది. డిఐవై మోడ్ అయితే యాడ్ చేస్తుంది. ఈ మోడ్ అయితే ఎంత యూజ్ ఉంటుందంటే, మనం ఎప్పుడైనా స్పీడ్ లిమిట్ ఏవైనా కొంతవరకు అడ్జస్ట్ చేసుకునే విధంగా ఉంటుంది. దీన్ని పార్కింగ్ చేసేటప్పుడు డెవలప్ పర్ఫెక్ట్ గా పార్కింగ్ చేసే విధంగా ఈ డిఐవై మోడ్ అయితే యూజ్ అవుతుంది. డిస్ప్లేలో చాలా వరకు చేంజెస్ వచ్చాయి. ఇవన్నీ బీటా వర్షన్ లో మాత్రమే అవైలబుల్ లో ఉన్నాయి. మీరు ఎవరైనా ఈ వీడియో చూస్తున్న దాంట్లో ఓలా వెహికల్ ఎవరైనా వాడితే బీటా వర్షన్ లో మీరు ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోకండి. అందరికీ స్టెబుల్ వర్షన్ వచ్చిన తర్వాతే మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే బీటా వర్షన్ లో చేసుకుంటే మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అప్పుడే దాంట్లో ఏ కంప్లైంట్స్ ఉన్నా మీకు రాకుండా ఉంటాయి. దానివల్ల ఓలా మీకు కంప్లైంట్స్ రాకుండా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇవైతే ఇప్పుడు వరకు ఉన్న ఇంట్రెస్టింగ్ ఆటోమొబైల్ న్యూస్. ఇవే కాకుండా మన ఛానల్లో ఎవ్రీ టూ డేస్కి ఒకసారి ఆటోమొబైల్ న్యూస్ అయితే అప్డేట్ చేస్తూనే ఉన్నాం. దీంతో పాటు ఎవ్రీ సాటర్డే ఒక వెహికల్ మీద రివ్యూ అయితే మనం పోస్ట్ చేస్తూనే ఉన్నాం. ఆ వీడియోలన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ RK Veggie vibes ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అటు మరిన్ని వీడియోస్ కోసం subscribe to R K Veggie vibes.